హాయ్ హలో, ఈ వీడియో అయితే కొంచెం పూర్తిగా అయితే చూడండి. సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అనేది నేను పూర్తిగా అయితే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూశారు కదా వెనకాల మొత్తం. సో ఇది మా వరి మళ్ళు. సో మా మా చేను పక్కన ఉన్న వాళ్ళు వరి మళ్ళు. ఈరోజు వర్షం చాలా గట్టిగా పడడం వల్ల ఏంటంటే వరదలు వచ్చేసాయి. వరదలు వచ్చేసి పూర్తిగా వరి మళ్ళు మొత్తం పూర్తిగా నిండిపోయి పంట వేసుకున్నాం, వరి నార వేసుకున్నాము. ఓకేనా. సో నాట్లయితే వేసుకున్నాము, అది పూర్తిగా కంప్లీట్గా సో మునిగిపోయింది. ఆ వరి నార్లు కూడా వర్షపు ప్రవాహంలో కొట్టుకుపోయినాయి. సో మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా. కానీ ఓకే, సో ఇలా పంట నష్టం జరుగుతుంది అని సో అధికారులకు తెలిసినా సరే ఇక్కడికి ఎవరూ రారు. కనీసం అధికారులు కావచ్చు, సో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సర్పంచ్ ఎవ్వడు పట్టించుకోడు వచ్చి. ఎందుకంటే వీళ్ళని పట్టించుకుంటే మాకేంటి అని ఆలోచిస్తారు. వాళ్ళు కూడా అలా ఆలోచించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే డబ్బులు, మేము డబ్బులు ఇచ్చాము గెలిచాము అనే ఆ ధోరణిలోనే వాళ్ళు ఉన్నారు. కానీ సో రైతుల్ని పట్టించుకోవాలి, వాళ్ళని ఆదుకోవాలని ఎవరు అనుకోవట్లేదు. ఓకేనా. సో చూశారు కదా, వరి మళ్ళు మొత్తం నిండిపోయి సో ఆ వాటర్ మొత్తం పత్తి చేనులోకి వస్తుంది. రైతుల ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో తెలుసా? ఎక్కువ వర్షం పడితే ఇలా, ఓకేనా. సో పంట మొత్తం నీటిలో మునిగిపోద్ది, నాశనం అయిపోద్ది, దేనికి పనికిరాదు. ఇప్పుడు దాదాపుగా మళ్ళీ వేపియాలంటే మళ్ళీ ఖర్చు కదా. అంటే ఒక్క పంటని రెండు సార్లు వేయాలంటే రెండు సార్లు ఖర్చు అవుతుంది. కానీ సో పంటకి ఏమైనా గిట్టుబాటు ధరలు ఉంటాయంటే ఉండవు. ఏ ఒక్క వ్యవసాయ అధికారి అయినా వచ్చి మీ పంటలు ఎలా ఉన్నాయి ఏంటి అని చూస్తారంటే చూడరు. సో రెండు మూడు సంవత్సరాల నుండి సో మిరపలో ఇల్ట్ అనేది వస్తూ ఉంది, మొత్తం మొక్కలు మొత్తం చనిపోతున్నాయి. ఏ ఒక్క వ్యవసాయ అధికారి వచ్చి ఎందుకు చనిపోతుంది ఏంటి, ఇది వాడండి అది వాడండి చెప్పిన పాపానికి పోలేదు. ఎందుకంటే మన సిస్టమ్ అలా ఉంది. దాంతోపాటు సో రైతే రాజు రాజు అని అంటారు. సో రైతు రాజు కాదు, ఒక బంగారు గని. ఆ బంగారు గనిని సో అందరు కలిసి ఏం చేస్తున్నారంటే ఎలా దోచుకోవాలి, ఆ బంగారు గన్ని ఎలా దోచుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు రైతుని దోచుకుంటున్నారు. సో ఇప్పుడు ఎరువుల ఎరువుల కంపెనీలు కావచ్చు, మందుల కంపెనీలు కావచ్చు, విత్తనాల కంపెనీలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు దోచుకుంటున్నారు రైతుల్ని ఎంత కావాలంటే అలా. సో నకిలీ విత్తనాలు, సో నకిలీ మందులు ఇవన్నీ వాళ్ళకి ఇస్తూ బాగా దోచుకుంటున్నారు. వాళ్ళతో పాటు రైతుల దగ్గర పంటలు కొంటూ ఉంటారు. సో దాని తర్వాత ఏంటి కూరగాయలు కొంటూ ఉంటారు, వాళ్ళు దోచుకుంటున్నారు. ప్రభుత్వం కూడా దోచుకుంటుంది రైతుల్ని. ప్రభుత్వం దోచుకొని దోచుకొని చివరికి రైతుని ఎలా చేశారంటే ఒక బిచ్చగాళ్ళ లెక్క చేసి పడేశారు. రైతు దోచుకుందాం, వాడు ఏం మాట్లాడు ఎదురు తిరగడు అనే ఉద్దేశంతో అనే ధోరణిలోనే ప్రతి ఒక్కళ్ళు బతుకుతున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విషయం రైతుకు తెలియదా? తెలుసు. ప్రతి ఒక్కళ్ళు దోచుకునే విషయం రైతుకు బాగా తెలుసు. అయినా సరే నోరు మూసుకొని ఉంటుండు అంటే మీ ఆకలి తీర్చడానికి, మీరు పస్తులు ఉండకోకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు I mean so రైతుల్ని దోచుకుంటున్నారని తెలిసి కూడా వాళ్ళు కామ్గా ఉంటున్నారు. కానీ అదే రైతులు ఒక్కసారి బయటకు వస్తే ఎంత విధ్వంసం జరుగుతుందో అర్థం చేసుకోండి. బంగ్లాదేశ్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో దానికంటే దారుణంగా ఇండియా పరిస్థితి కూడా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క అధికారులు మండలానికి సో వ్యవసాయ అధికారులు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, సో ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. ఎవ్వడూ వచ్చి పట్టించుకోడు. ఇదేంటో నాకైతే అర్థం కాదు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఎరువులు, విత్తనాలు అని, మందులని ప్రతి సంవత్సరం వాటి రేట్లు అనేవి పెంచుకుంటూ పోతున్నారు. ఓకేనా? Then next కూరగాయల రేట్లు కూడా పెరుగుతున్నాయి. అరే కూరగాయలు రైతులే కదా పెంచే I mean పెంచేది, వాటి రేట్లు రైతులే కదా పెంచేది అని మీరు అనుకోవచ్చు. రైతులు కాదు పెంచేది. ఫర్ ఎగ్జాంపుల్ టమాటా కేజీ ఒక రెండు రూపాయలకి తీసుకొని రైతు దగ్గర నుండి ఆడు పదిహేను ఇరవై రూపాయలకి అమ్ముకుంటాడు. ఇక్కడ రైతుకు వచ్చేది ఏమీ లేదు, నష్టం తప్ప. ఆ పంటని బయట పడేయలేక ఎంతో కొంతకు అమ్మేసుకుంటున్నాడు. మరి సో ఈ ఎరువులు, మందులు, విత్తనాల రేట్లు సంవత్సరం సంవత్సరం పెరిగిపోతున్నాయి. ఒక ఐదు సంవత్సరాల నుండి చూసుకుంటే ఒక ఎరువు కట్ట వచ్చేసరికి ఇప్పుడు పదిహేను వందలు లేనిదే రావట్లేదు. అప్పుడు మూడు వందలు నాలుగు వందల రూపాయలు. ఇంత పెరిగినప్పుడు అప్పుడు ఆరు వేల రూపాయలు ఉంది పత్తి రేటు. మరి ఇప్పుడు కూడా ఆరు వేల నుండి ఏడు వేలకు పోతుంది. ఏడు వేలు అంటారు కానీ ఆరు వేల లోపే తీసుకుంటారు పత్తి. అంటే రైతుని ఎంత ఇదిగా దోచుకుంటున్నారంటే అంత ఇదిగా దోచుకుంటున్నారు. వాటి రేట్లు పెరిగినప్పుడు రైతు పండించే పంట రేటు ఎందుకు పెరగదు? ఇదే నా క్వశ్చన్. నువ్వు ఎరువులు, విత్తనాలు, మందులని, కూరగాయలని ప్రతి దాని మీద రేట్లు పెంచుకుంటూ పోతున్నావు సంవత్సరం సంవత్సరం. మరి రైతు పండించే పంట రేట్లు ఎందుకు పెంచవు? ఇది ఒకటి. ఇంకొకటి పంట బీమా. ఓకే, మనుషులకి ఇన్సూరెన్స్, బైకులకి ఇన్సూరెన్స్, వీటి అన్నిటికీ ఇన్సూరెన్స్ చేపిస్తున్నారు కదా. మరి గవర్నమెంట్ రైతు పంటకి కూడా ఇన్సూరెన్స్ బీమా అనేది చేపియాలి. ఒకవేళ సరిగ్గా పంట పండకపోయినా వాడికి నష్టపరిహారం ఇప్పించాలి రైతుకి. పంట ఈ వర్షం వల్ల కొట్టుకుపోయినా ఏం చేసినా సరే అతనికి ఇన్సూరెన్స్ వచ్చేలా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి, ఇదే కదా మనం రైతుకిచ్చే గౌరవం. పంట బీమా ఉండేలా చేద్దాం, చూద్దాం.